పోతాయంట.
హ్మ్.
సో ఇప్పుడు వారాహికి ఏం ఆటంకాలు లేవు, ఇంకా వారాహి దీక్షలోనే ఉన్నారు ఇంకా ఆయన. ఇప్పుడు
అవును. సార్, మరొక ముఖ్య అంశం ఎమర్జెన్సీకి యాభై ఏళ్ళు. సో దీని హ్మ్.
యాభై ఏళ్ళు కాదు, ఇక్కడే నేను ఫస్ట్ లిటిగేషన్ పెడుతున్నా.
ఓకే.
ఎమర్జెన్సీ పెట్టింది డెబ్బై ఐదులో, అది కూడా జూన్ ఇరవై ఐదున.
హ్మ్. హ్మ్.
మోదీ గారు కాంగ్రెస్ని రికార్డింగ్లో పెట్టడం కోసం కొంచెం జరిపి ప్రవేశించింది అని.
అవును. ముందస్తుగా ముందుగానే స్పందించారా?
అంటే సెవెంటీ ఇప్పుడు మా చిన్నప్పుడు రెండవ వారం అని పోస్టర్ వేస్తే చాలా, అప్పుడు పోస్టర్లు వేసేవాళ్ళు కదా, ఎలా ఆరు రోజులే అయింది కదా అనుకునేవాళ్ళు.
ఓకే. అవును.
అంటే ఏడో రోజు వస్తూనే రెండో నెక్స్ట్ వీక్ స్టార్ట్ అవుతుందని.
ఓకే.
ఇప్పుడు అలాగే ఆయనకు
అంటే వచ్చే ఏడాదికి.
అంటే ఆయన ఏమి రాజ్యాంగానికి ముప్పు వచ్చింది, రాజ్యాంగాన్ని కాపాడటం కోసం ప్రజలు తీర్పిచ్చారు, మోదీకి మెజారిటీ లేకుండా చేశారని అక్కడ రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని నిలబడ్డాడు, ప్రతిపక్షాలు చాలా వరకు.
హ్మ్.
సో రాజ్యాంగానికి ముప్పు ఎమర్జెన్సీ వల్ల వచ్చింది, ఎమర్జెన్సీకి యాభై ఏళ్ళని ఈయన అక్కడి నుంచి ఎత్తుకున్నాడు. సో దీంట్లో కావలసినంత రాజకీయం ఉంది, ఈ ఎమర్జెన్సీకి తప్పేదని ఎవరు సమర్థించరు.
అవును.
కానీ ఇప్పుడు ఎమర్జెన్సీని మించిన పరిస్థితులు ఉన్నాయని కదా విమర్శ.
అవును.
ఎమర్జెన్సీ ప్రకటన లేదు కానీ అప్రకటిత ఎమర్జెన్సీ ఉంది అనేది ప్రతిపక్షాల యొక్క ఆరోపణ.
హ్మ్.
సో ఆ సన్నివేశం లోక్సభలో చాలా తీవ్రంగా ఉంది. కానీ
సరే, ఇప్పుడు నలభై తొమ్మిది వేల క్రితం జరిగిన అంశం ఆ ఎమర్జెన్సీ, ఇప్పుడు వీళ్ళ స్లోగన్ ఎత్తుకోవడంలో ఏమైనా ఉందా వీళ్ళకి ఆలోచన?
అంటే వీళ్ళ సార్ కాంగ్రెస్ ప్రతిపక్షాలు కాంగ్రెస్ బీజేపీ అనుకోండి, బీజేపీకి సంబంధించినంత వరకు నెహ్రూ కుటుంబము, ఎమర్జెన్సీ, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ, ఇవే వాళ్ళు ఎప్పుడూ ప్రధాన అంశాలుగా చెప్తుంటారు.
ఎలక్షన్ కూడా లేదు కదా. హ్మ్.
మిగిలిన పక్షాలు వాటి మీద పోరాడాము, ఓడించాము, ఇప్పుడు కూడా ఎమర్జెన్సీ లాంటి పరిస్థితులే ఉన్నాయి, రాజ్యాంగానికి ముప్పు ఉంది కాబట్టి ఇది ఎదుర్కొంటాం, ఎమర్జెన్సీని ఎదుర్కొన్నట్టే ఇప్పుడు కూడా ఎదుర్కోవాలనేది ప్రతిపక్షం యొక్క మాట. మోదీ అక్కడికి తీసుకోవడానికి ప్రయత్నించారు, వాళ్ళేమో రాజ్యాంగం చూపించారు. అసలు కీలకమైన అంశం ఏమంటే గతసారి మూడు వందల మూడు స్థానాలు ఉన్నాయి బీజేపీకి, అంతకుముందు కూడా రెండు వందల తొంభై ఏడు పైన దాదాపు దగ్గర దగ్గరగా ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మొదటిసారిగా ఒక మూడో టర్మ్లో మోదీ వచ్చినప్పటికీ కూడా లోక్సభలో హోరాహోరీగా పోటాపోటీగా బలాలు ఉన్నాయి. వీళ్లకు రెండు వందల తొంభై ఏడు ఉంటే వాళ్ళకు కూడా రెండు వందల ముప్పై నాలుగు ఉన్నాయి.
హ్మ్.
అటు ఇటు కాకుండా ఉన్న పార్టీలు కొన్ని ఉన్నాయి, మాయమైపోయినవి కొన్ని ఉన్నాయి. కాబట్టి ఒక ఢీ అంటే ఢీ అనేటటువంటి సమవుజ్జీల మధ్య సభ ఇప్పుడు జరుగుతుంది.
హ్మ్.
సో దాంట్లో వీళ్ళు ఇది గుర్తు చేస్తున్నారు, వాళ్ళు అది గుర్తు చేస్తున్నారు. మొదటిసారిగా లోక్సభ స్పీకర్ పోస్టుకు కూడా ఎన్నిక జరుగుతుందంటే ఇదంతా ప్రజాస్వామికమైందే.
అవును.
ఎందుకంటే ఒకచోట పార్టీ పాలక పార్టీ ఓడిపోతే చాలా గొప్ప విషయం అని, ఇంకో చోట ఓడిపోతే మటుకు అదేమి విషయమే కాదని మనం చెప్పలేం కదా. మోదీకి ఇచ్చిన బాహుబలి బిల్డప్తో పోలిస్తే ఆయన కొంచెం దెబ్బతిన్నారు.
నేనేం దెబ్బతినలేదు, మాకు మెజారిటీ ఉందనే ఇంప్రెషన్ అలా కాపాడడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు. ప్రతిపక్షం నిలదొక్కుంది, పది అంశాలు వాళ్ళు ప్రజెంట్ చేశారు. చూడాలి ఇప్పుడు స్పీకర్ ఎన్నికలో మరి ఎవరైనా ఒకరో ఇద్దరో ఇటు ఓటేస్తారా, ఇండియా ఎన్డీఏనే కాకుండా ఇంకెవరైనా అదనంగా ఓట్లు వేస్తే అప్పుడు ఎన్నిక అటు ఇటు కూడా కావచ్చు కదా. యా
సో దీనివల్ల కాదు సార్, ఇప్పుడు నలభై తొమ్మిది సంవత్సరాల క్రితం అంటే అప్పుడు ఊహ తెలిసిన వాళ్ళు, ఎమర్జెన్సీలో ఇబ్బందులు పడిన వాళ్ళు, లేకపోతే ఎమర్జెన్సీ కోసం అవగాహన ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎంతమంది ఉండి ఉంటారు? ఇప్పుడు దీన్ని తీసుకురావడం వల్ల ఇప్పుడున్న ఈ ఈ జనరేషన్కి అది పెద్ద సీరియస్గా తీసుకుంటే అవసరం ఉంటుంది, ఎప్పుడో జరిగిందిలే అని.
మీ మీరు అన్నమాట నిజమే. అయితే ఒక్క చిన్న విషయం చెప్పాలి, ఇప్పటికి కూడా రాష్ట్రాల్లో ఎక్కువ చోట్ల నాయకత్వం వహిస్తున్న వాళ్ళందరూ లేదా మా మాల వీళ్ళ మాలాంటి వాళ్ళంతా ఎక్కువ మంది ఎమర్జెన్సీ జనరేషన్ ఇప్పటివరకు దేశాన్ని లీడ్ చేస్తుంది. అంటే ఫ్రీడమ్ స్ట్రగుల్, యాంటీ కాంగ్రెస్ ఇట్లా రకరకాలుగా అన్నట్టే ఎమర్జెన్సీ కాలంలో రాజకీయ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆయన డెబ్బై ఎనిమిదిలో మొదటిసారి మంత్రి అయ్యాడు. అఫ్కోర్స్ ఆయన కాంగ్రెస్తో ఉన్నాడు అప్పుడు. ఇట్లా మీరు ప్రతి చోట కనుక చూస్తే డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది నాడు రాజకీయాల్లోకి వచ్చిన నాయకులు ఎక్కువ చోట్ల ఉన్నారు. ఇంకా అఖిలేష్ యాదవ్, తేజస్వి ఇలాంటి వాళ్ళు సెకండ్ జనరేషన్ వాళ్ళు కూడా వచ్చారు. పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడు లేరు. కానీ ఆయన జయప్రకాష్ నారాయణ ఎప్పుడు చెప్తూ ఉంటారు, అంటే భారతదేశ చరిత్రలో, స్వతంత్ర భారత చరిత్రలో ఎమర్జెన్సీ ఒక ఘట్టం. కానీ అక్కడ అదే ఆపేసి అదే ప్రమాదం అదే అని చెప్పడం బీజేపీ యొక్క వ్యూహం. ఆ తర్వాత కాలంలో వచ్చిన మత రాజకీయాలు అనండి, లేకపోతే మోదీ ఏకపక్షం అనండి. ఒక జోక్ చెప్తాను, ఈ జోక్ నేను చెప్పింది కాదు, రామ్ మాధవ్ చెప్పింది. బీజేపీ ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేశాడు. ఆయన ఏమన్నాడంటే, మోదీ గారి ముచ్చట మొత్తాన్ని నెరవేరింది. గతసారి లోక్సభ ముగిసేటప్పుడు మాట్లాడుతూ అంతా బాగానే ఉంది కానీ ప్రతిపక్షం లేకపోవడమే నాకు చాలా లోపంగా ఉంది, I'm missing the opposition అని ఆయన కొంచెం ఒక చమక్కేసాడు. ఇప్పుడు కావాల్సినంత ప్రతిపక్షం ఉంది ఆయన. కానీ రామ్ మాధవ్ ఒక చిన్న ఝలక్కేసాడు. ఇంకో మాట అన్నాడు అప్పుడు, ఏమని అంటే Congress will be in the gallery in the next Lok Sabha అన్నాడు. వచ్చే లోక్సభ నాటికి కాంగ్రెస్ పార్టీ గ్యాలరీలో నుంచి చూడాల్సిన పరిస్థితిలో ఉంటుందని మోదీ గారు అన్నారు.
ఓకే.
అంటే ఆ ప్రతిపక్షాన్ని అంత అంత అపహాస్యం చేశాడు. రామ్ మాధవ్ చెప్పిన మూడో మాట చెప్తున్నా, వాళ్ళ పార్టీ కాబట్టి. ఏమన్నారంటే మోదీ ఏకపక్షంగా ఉంటారు, మిశ్రమ ప్రభుత్వాన్ని నడపగలరా లేదా అని చాలామందికి సందేహాలు ఉన్నాయి. He can certainly manage N D A alliance, but can he manage India opposition అనేది ఇక్కడ ప్రశ్న. సో కూటమిని మేనేజ్ చేయడం సమస్య కాదు, ప్రతిపక్షాన్ని మేనేజ్ చేయడం తప్పకుండా చాలా దుమారం జరుగుతుంది, ఘర్షణాత్మకంగా ఉంటుంది. ఈ క్రమంలో సమస్యలు కూడా ముందుకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారనుకోండి, కేజ్రీవాల్కు బెయిల్ ఇప్పుడు ఇంకా వచ్చిందో లేదో తెలియదు, లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా ఉన్నాయో నాకు తెలీదు.
హ్మ్. అవును. హ్మ్.
ఏమన్నారు, యడ్యూరప్పను అరెస్ట్ చేస్తేనేమో ఆయన ముఖ్యమంత్రి, ఆయన ఏమన్నా టామ్ డిక్ అండ్ హ్యారీ కాదు అని విడుదల చేయించారు. అరే ముఖ్యమంత్రిని ఆయన మాజీ ముఖ్యమంత్రి ఏమో అలా అంది ఒక హైకోర్టు, ముఖ్యమంత్రిని హైకోర్టు మళ్ళీ ఆయనకు విచ్చి నిన్న స్టే ఇచ్చింది. స్టే ఇవ్వడం ఏంటి? స్టే ఇచ్చి ఉత్తర్వు ఇచ్చిందా, తీర్పు ఇవ్వలేరా?
అవును.
నిన్న సుప్రీంకోర్టు ఏమన్నారంటే, మనోజ్ మిశ్రా ఆయన న్యాయమూర్తి జస్టిస్, అసలు బెయిల్ లాంటి విషయంలో స్టే ఇచ్చి ఉత్తర్వు ఇవ్వకపోవడం చాలా అసాధారణం, కానీ నేనేం చేయను, వాళ్ళని ఈరోజు తీర్పు రాసి ఇవ్వండి, తర్వాత నేను చెప్తాను అన్నాడు. అంటే న్యాయ వ్యవస్థలోనే ఈ పరిస్థితి ఉంది కాబట్టి తప్పకుండా ఒక తీవ్ర ఇది జరుగుతుంది. స్పీకర్ ఎన్నికతోనే అది మొదలవుతుంది. First signal starts with speaker election. అది కూడా చూడండి, ఎనిమిది సార్లు అయిన వాడేమో సురేష్, ఆయన కడైకులం సురేష్, ఆయన దళిత్.
హ్మ్. అవును. కేరళ. హ్మ్.
ప్రోటెం స్పీకర్ ఏముందండి, ఒక రోజు ఉంటాడు ప్రమాణం, దానికి కూడా ఒప్పుకోకపోతే ఇంకా మీరు సహకారము ఏకాభిప్రాయము, ప్రోటెం స్పీకర్ అదేం పదవి కాదు, దానికి కూడా ఒప్పుకోలేదు.
అవును. అవును.
ఇటువైపున ఇప్పుడు పెట్టిన ఆయన ఈయన ఎవరు, భర్తృహరి మెహతాబ్, వీళ్ళ నాన్న ఇది వరకు ముఖ్యమంత్రి హరే కృష్ణ మెహతాబ్.
హ్మ్.
ఈయన ఈయన ఏడు సార్లు గెలిచాడంట, కానీ కంటిన్యూస్గా గెలిచాడంట.
హ్మ్.
ఆయనేమో ఎనిమిది సార్లు గెలిచాడు, కానీ బ్రేకులు ఉన్నాయంట.
<chuckles> హ్మ్.
ఈ ఎనిమిది సార్లు ఈ ఏడు సార్లు గెలిచిన ఆయన ప్రత్యేకత ఏమంటే, ఈయన ఆరు సార్లు బీజేడీ తరఫున గెలిచాడు, ఏడోసారి బీజేపీలో చేరి గెలిచాడు.
ఓకే. హ్మ్.
ఈయనే బీజేడీలో ఉండుంటే ఆయన ఏం చేసేవాళ్ళు కాదు.
అవును. <chuckles>
కాబట్టి ఎవరి రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ఒక పెద్ద ఇది. కాకపోతే ఈ ప్రాసెస్లో తెలుగు వాళ్ళు గుర్తించదగింది పురంధేశ్వరి పేరు లేదు ఇప్పుడు, ఓం బిర్లానే వాళ్ళు నామినేట్ చేసినట్టున్నారు.
అవును. హ్మ్. కాదు, పురంధేశ్వరికి బీ బీజేపీకి ఏమన్నా గందరగోళం ఏమైనా జరుగుతుందంటారా? నిన్న ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత కూడా చాలామంది సోషల్ మీడియాలో వాటిలో మాట్లాడింది. ఆమె నమస్కారం పెడుతుంటే వీళ్ళు కనీసం అటువైపు కూడా చూడలేదు, రాజ్నాథ్ సింగ్ గారు కానీ అమిత్ షా గారు కానీ అని.
నేను అది గమనించలేదు నేను ఆ ఘట్టం.
హ్మ్.
కానీ మొత్తానికి ఒరిజినల్ బీజేపీ, ఇతర పార్టీల నుంచి వచ్చిన బీజేపీ అనే ఒక చర్చ అయితే మొదలైంది. ముఖ్యంగా సంఘ పరివార్ సంఘ పరివార్ నేపథ్యం ఉన్నవాళ్ళు, లేకపోతే కాంగ్రెస్ నుంచి వచ్చి చేరిన వాళ్ళు అనే ఒక చిన్న తేడా అయితే బీజేపీలో కొంత వచ్చింది అనే ఒక మాట అయితే చెప్తున్నారు.
హ్మ్.
పురంధేశ్వరి ఇప్పుడు విజయం సాధించిన తర్వాత ఆమెకి ఏం సమస్య ఉంటుంది? కానీ కూటమి కోసం ప్రయత్నం చేసినప్పుడు మటుకు తెలుగుదేశం కోణం ఎక్కువగా కనపడింది. రామారావు గారి కుమార్తెగా తెలుగుదేశం ప్ర ప్రయోజనాలు బీజేపీ ప్రయోజనాల కంటే కూడా అని ఒక విమర్శ ఆర్ఎస్ఎస్ వర్గాల నుంచి ఒకటి వచ్చింది అని అన్నారు అప్పుడు.
హ్మ్.
అప్పుడు ఇప్పుడు అదంతా అయిపోయింది కదా, విజయం సాధించారు, తుడిచిపెట్టేశారు, ఒక మంత్రి కూడా వచ్చాడు.
హ్మ్. ఓకే.
కానీ ఆ తేడా, ఆ చిన్న గీత అయితే అదొకటి ఉంటుంది.
హ్మ్.
బహుశా ఇంకా అవకాశం కూడా ఇప్పుడు ఏముండదు, స్పీకర్ కూడా అయిపోయాక ఇంకేదైనా స్టాండింగ్ కమిటీనో లేదా పార్టీ పదవో ఏదైనా ఇస్తారేమో, మనం చూడొచ్చు.
అవును. హ్మ్.
యా,
ఏదైనా గతంలో కంటే కొద్దిగా విభిన్నంగానే రాజకీయాలు చూడాల్సి ఉంటుంది.
కొంచెం కలర్ఫుల్గా, కొంచెం డెఫినెట్గా సంఘర్షణగా ఉంటుంది.
హ్మ్.
వన్ సైడెడ్గా
అది రాష్ట్రంలో ఉన్నాయండి, కేంద్రంలో ఉన్నాయండి.
రాష్ట్రంలో కేంద్రంలో అని చెప్పలేము. కేంద్రంలో అయితే కలర్ వన్ సైడెడ్గా ఉండదు, ఎందుకంటే బలమైన రెండో సైడ్ కూడా ఉంది కాబట్టి.
హ్మ్. అవును.
రాష్ట్రంలోకి వచ్చేసరికి ఒక దాదాపు అదే కదా, మాకు ప్రతిపక్షంగా గుర్తింపు ఇస్తారా లేదా ఇదే అన్నట్టుగానే
అవును. అంటే వీళ్ళు ముందున్న టాస్కులు చాలా ఎక్కువ కదా సార్.
చాలా ఎక్కువ, చాలా ఎక్కువ.
ఆ, అదే అంటున్నాను.
రాష్ట్రంలో ఏక ఎక్కువ మంది ఏమన్నారంటే మరీ ఇన్ని స్థానాలు వచ్చేసరికి అసలు వాళ్ళే ఉక్కిరి బిక్కిరి అయ్యేటట్టుగా ఉంది, కాబట్టి దీని పర్యవసానాలు ఎలా ఉంటాయో అనే ఒక ఆలోచన కూడా ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞుడు కాబట్టి ఇవన్నీ బ్యాలెన్స్ చేస్తారని మనం ఆశించాలి.
Okay, right sir, thank you, thank you so much Ravi garu. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ తెలంగాణ.